హలో అండి, ఈరోజు చాలా మహిమగల అమ్మవారి గురించి చెప్పడానికైతే నేను ఈ వీడియో చేస్తున్నాను. ఎందుకంటే మన ఉయ్యూరులో వీరమ్మ తల్లి చాలా గొప్ప తల్లి అండి. కోరిన కోరికలు తీర్చే కల్పవల్లి. అలాంటి అమ్మవారికి ఈ 15 రోజులు ఉత్సవాలు అయితే నిర్వహిస్తున్నారు. చాలా అంగరంగ వైభవంగా జరుగుతాయండి, మామూలుగా కాదు అస్సలు. అందుకని మేము దీపాలు ఇవ్వటానికైతే ఇదిగో ఇలా రెడీ చేసుకుంటున్నాము. కొంతమంది ఎదురు దీపాలు ఇస్తారు, కొంతమంది తిరుగుడు దీపం అలా ఇస్తారనమాట. మేమైతే ఎదురుగండి దీపం ఇవ్వటానికి ఇలా అన్నీ రెడీ చేసుకొని బయలుదేరుతున్నాము. సంక్రాంతి వెళ్ళిన తర్వాత భీష్మ ఏకాదశి వస్తుంది కదా, ఆ భీష్మ ఏకాదశి రోజు అమ్మవారు అత్తవారింటి దగ్గర నుంచి పుట్టినింటికి అయితే బయలుదేరతారు. ఆ పుట్టింటికి బయలుదేరే రోజు నైట్ 9, 9:30కి అలా బయలుదేరతారు. బయలుదేరినప్పుడు ఇలా అందరూ దీపాలు ఇస్తూ అమ్మవారికి స్వాగతం అయితే పలుకుతారండి. ఎంత అంటే అసలు చూడండి, అస్సలు ఖాళీ ఉండదనమాట. చాలా గొప్ప తల్లి కాబట్టే ఇలా ప్రతి సంవత్సరం కూడా భక్తులు పెరుగుతూ వస్తున్నారు అమ్మవారికి. చాలా బాగా జరుగుతాయండి. అంటే మన ఉయ్యూరు మండలం దగ్గర ఉయ్యూరు కానీ చుట్టుపక్కల గ్రామాలు కానీ వారి బంధువులు, ఆడపిల్లలు అట్లా అందరూ ప్రతి ఒక్కరూ వచ్చి అమ్మవారి మొక్కులు అయితే తీర్చుకుంటారు. ఇలా కొంతమంది ఎదురు దీపం ఇస్తారు, కొంతమంది తిరుగుడు దీపం ఇస్తారు కదా. తిరుగుడు దీపం అంటే అమ్మవారి ఈరోజు 9, 9:30కి బయటకు వస్తారు కదా, మళ్ళీ రేపు అమ్మవారి గుడికి వెళ్ళేదాకా అలా అమ్మవారి వెనకాలే తిరుగుతూ ఉంటారనమాట తిరుగుడు దీపం ఇచ్చేవాళ్ళు. ఎదురుగండి దీపం ఇస్తున్నాం మేము, అందుకని ఇలా నుంచుని అమ్మవారి వచ్చే ముందు మనం ఇలా దీపం వద్దుతూ అమ్మవారికి స్వాగతం అయితే పలుకుతూ అమ్మవారిని మన కోరికలు అయితే కోరుకుంటాం అన్నమాట. ఈ 15 రోజులు కూడా అమ్మవారు పుట్టింట్లో ఉంటారు. అందుకే సంబరాలు చాలా ఘనంగా అయితే నిర్వహిస్తారు. ఈ 15 రోజులు కూడా మన ఉయ్యూరు మండలం, ఉయ్యూరు గ్రామం మొత్తం కూడా ఎంతో సందడి సందడిగా ఉంటుంది. అమ్మవారికి ఇలా ఊరేగింపుగా మొత్తం ఇవాళ బయలుదేరిన అమ్మవారు రేపు నైట్ వరకు తిరుగుతారు కదా. తిరిగాక ఉయ్యాల ఉత్సవం అనేది నిర్వహిస్తారు. ఉయ్యాల ఉత్సవం నిర్వహించాక అమ్మవారికి ఒక పొట్టేల్ని చూపించాక ఉయ్యాల ఉత్సవం అనేది నిర్వహిస్తారండి. తర్వాత అమ్మవారిని ఇంకా గుడిలో అయితే ప్రతిష్ఠిస్తారు. గుడిలో ఈ 15 రోజులు అమ్మవారు మన అందరికీ దర్శనమిస్తారనమాట. తర్వాత అత్తవారింటికి వెళ్తారు. ఐలూరు తీసుకువెళ్ళి కృష్ణానదిలో స్నానం చేపించాక శివరాత్రి రోజు తర్వాత మళ్ళీ అమ్మవారిని వాళ్ళ అత్తవారింటి దగ్గర అయితే పెడతారు ఆ విగ్రహాలు. ఇంకా ఇలా ఈ 2 రోజులు అయితే ఇలా దీపాలు చూపిస్తూ తిరుగుడు దీపం వాళ్ళు కూడా అమ్మవారి గుడిలోకి వెళ్ళేదాకా తిరుగుతూ ఉంటారు కదా. తర్వాత తర్వాత 11వ రోజు అమ్మవారికి సిడిబండి ఉత్సవం అనేది నిర్వహిస్తారు. సిడిబండి అనేది కూడా చాలా చాలా బాగా జరిగిద్దండి. అది 11వ రోజు చేస్తారు. తర్వాత ఎక్కువగా పాల పొంగళ్ళు పెట్టుకునే వాళ్ళు కూడా ఉంటారు అమ్మవారికి. అసలు ఇంకా నైట్ 12కి అలా కూడా జనం వస్తూనే ఉంటారు. మళ్ళీ తెల్లవారుజామున 3 గంటల నుంచే జనం అయితే చాలా రద్దీగా వస్తూనే ఉంటారు పాల పొంగళ్ళు పెట్టడానికి. ఈ సిడిబండి ఉత్సవం నిర్వహించాక తర్వాత అయితే ఇంకా ఇంకా రద్దీ ఎక్కువగా ఉంటుంది. పాల పొంగళ్ళు లేకపోతే ఇలా పొట్టేళ్ళు, కోళ్ళు ఇలా అమ్మవారికి చుట్టూ తిప్పి, గుడి చుట్టూ తిప్పి మొక్కు తీర్చుకుంటూ ఉంటారు. అసలు ఎంత మహిమగల అమ్మవారోనండి. అసలు మనకి కోరుకునే కోరికలు అయితే తప్పకుండా తీరుస్తుంది ఆ బంగారు తల్లి. అందుకే ఈ ఉయ్యూరు గ్రామానికి కానీ, ఉయ్యూరు చుట్టుపక్కల గ్రామానికి కానీ వీరమ్మ తల్లి అంటే మాత్రం చాలా ఇంట్లో ఓ పాజిటివ్ ఎనర్జీ అయితే వస్తుంది. ఆ తల్లి దయ వల్ల అంతా మంచి జరుగుతుంది అందరికీ. గుడి దగ్గరకు చాలామంది పానాసారాలు కూడా పడుకుంటారండి. ఎందుకంటే పిల్లలు కలగాలి అని కోరుకొని మొక్కుకొని గుడి చుట్టూ కూడా వెనకాల, గుడి వెనకాల మొత్తం ప్రాంగణం అంతా అలా పానాసారాలు పడుకుంటారు. అమ్మవారు పిల్లలు పుడతారు అనుకున్న వాళ్ళకి కలలోకి పండు, పూలు అట్లా అమ్మవారు అట్లా దర్శనమిస్తారు అంట. ఒకవేళ పిల్లలు పుట్టరు అనుకున్న వాళ్ళకి ఏమీ కనిపించకుండా ఉంటుంది అని ఏదో సంకేతం ఇస్తారు అని అందరూ అయితే నమ్ముతారు భక్తులు. అలా పానాసారాలు కూడా చాలామంది పడుకుంటారు. చాలామంది అమ్మవారి కల్లోకి అయితే వచ్చి వాళ్ళకి పిల్లలు పుట్టే భాగ్యాన్ని అయితే కలిగిస్తారు. నిజంగా అమ్మవారి దగ్గర మనం ఏదైనా కోరుకొని తర్వాత అమ్మవారికి ఇలా గణదీపాలు ఇస్తే ఖచ్చితంగా మన కోరిక అయితే నెరవేరుతుందండి. అది అందరికీ ఇక్కడ ఉయ్యూరు చుట్టుపక్కల గ్రామంలో కానీ అందరికీ చాలా చాలా నమ్మకం ఆ తల్లి అంటే. కోరుకుని ఇవ్వడమే కాదు, ఇక్కడ చాలామందికి అలవాటుగా కూడా అయిపోయిద్ది అనమాట. ప్రతి సంవత్సరము అమ్మవారికి ఇలా దీపం ఇవ్వటం అయితే ప్రతి సంవత్సరం ఇంకా కంపల్సరీ అనమాట. ఇంకా అది మొక్కు అలా అని కాదు, కొంతమంది మొక్కుకుంటారు అనుకోండి, కొంతమంది తిరుగుడు దీపం అలా మొక్కుకుని ఇస్తారు. అలా బంధువులు వచ్చేవాళ్ళు మొక్కుకొని ఇస్తారు.
ఉంటారు.
కానీ ఇక్కడ లోకల్ వాళ్ళు, చుట్టుపక్కల ఊర్ల వాళ్ళు అయితే మామూలుగా ఇంకా వాళ్ళకి ప్రతి సంవత్సరం అదొక ఆనవాయితీ అయిపోతుంది. ఇంకా ప్రతి సంవత్సరం ఇలా ఎదురుగండ దీపం అయితే ఇస్తారు. ఇంకా మొక్కుకున్న వాళ్ళు మాత్రం తిరుగుడు గణదీపం ఇస్తారండి. చాలా చాలా మహిమగల అమ్మవారు కాబట్టి అసలు ప్రతి సంవత్సరం కూడా భక్తులు పెరుగుతూనే వస్తున్నారు అమ్మవారి మొక్కులు తీర్చుకోవటానికి. తర్వాత కొంతమంది ఇప్పుడనే కాదు, తర్వాత కూడా అమ్మవారు అత్తగారింటి దగ్గర ఉన్నప్పుడు కూడా మొక్కుకున్న వాళ్ళు ఆ ఇంటికి వెళ్ళి పాల పొంగళ్ళు అలా పెట్టుకుంటూ వస్తూ ఉంటారు. కానీ ఈ 15 రోజులు మాత్రం చాలా ఘనంగా నిర్వహిస్తారు. పుట్టింటికి వస్తుంది అమ్మవారు, అందుకని అసలు షాపులు అయితే ఎన్ని షాపులు పెడతారును పిల్లలకి షాపులు కానీ, జెయింట్ వీళ్ళు, బ్రేక్ డ్యాన్స్, కొలంబస్ ఇలా చాలా చాలా రకరకాలుగా ఉంటాయి. చిన్నపిల్లల్ని కానించి పెద్దవాళ్ళ వరకు అస్సలు కాలు తీసి కాలు పెట్టడానికి కూడా ఉండదనమాట. అంత రష్గా ఉంటుంది ఈ 15 రోజులు కూడా. అమ్మవారి మొక్కు తీర్చుకొని అలా తిరునాళ్ళలో తిరుగుతూ ఉంటారు. చాలా చాలా సందడి సందడిగా ఉంటుంది అనమాట. మన ఉయ్యూరు గ్రామం అయితే అసలు ఫుల్ ఈ 15 రోజులు అసలు ప్రతి ఇంటికి పండగలాగానే ఉంటుంది, అంత సందడిగా ఉంటుంది. నైట్ 12, 12:30 దాకా కూడా జనాలు తిరుగుతూనే ఉంటారు. షాప్స్ కూడా 11 దాకా షాప్స్ ఉంటాయి. మళ్ళీ తెల్లవారుజామున 3 గంటల నుంచే భక్తులైతే పాల పొంగళ్ళు పెట్టుకొని దర్శనం చేసుకోవడానికి అయితే వస్తూ ఉంటారు. ఇలా దీపాలు ఇవ్వటం అప్పుడు ఆ రోజు అమ్మవారు వచ్చే రోజే కాదు, ఒకవేళ కుదరలేదు అనుకున్న వాళ్ళు గుడి దగ్గర కూడా ఇస్తారు. గుడి చుట్టూ 3 సార్లు ప్రదక్షిణ చేసి ఆ దీపం ధ్వజస్తంభం దగ్గర పెట్టి వాళ్ళు కోరుకున్న కోరిక నెరవేరాలని అయితే దండం పెట్టుకుంటారు. లేకపోతే కొంతమంది ఏమో కోరిన కోరికలు నెరవేరినాయి అని మొక్కు చెల్లించుకుంటారు అలా దీపాలు ఇచ్చి. ఇట్లా కాకపోతే నిజంగా వీరమ్మ తల్లి కనకచింతయ్య ఇస్తారండి.
ఎంతో అందంగా దర్శనమిస్తారు.
మనం వాళ్ళని దర్శించుకుంటుంటే అసలు మనకు తెలియకుండానే కళ్ళల్లో నీళ్ళు కూడా వస్తాయి. చాలా భావోద్వేగానికి కూడా లోనవుతాము. ఎందుకంటే అమ్మవారు అంత అందంగా అంత ఇదిగా మనకు కనిపిస్తారు. అలాగే మనం మనసులో అమ్మవారి మీద ఎంతో భక్తి ప్రేమ అలా ఉంటుంది కాబట్టి అమ్మవారు కూడా మనల్ని చూస్తున్నారు, ఆశీర్వదిస్తున్నారు అన్న భావంలో ఉంటాము. చాలా చాలా భావోద్వేగానికి అయితే చాలామంది లోనవుతారనమాట. కొంతమందికి అదొక తెలియని వస్తూ ఒక వణుకులాగా అట్లా అనిపిస్తూ ఉంటుంది.
ఆ సంతోషంలో కళ్ళమ్మ నీళ్ళు.
నేను అలా చాలామందిని చూశాను. ఒక సంవత్సరం వచ్చి ఇలా అమ్మవారి సంబరాలు చూసిన వాళ్ళైతే ఖచ్చితంగా ప్రతి సంవత్సరం ఎక్కడున్నా తప్పకుండా వస్తారు. ఎందుకంటే ఆ తల్లి అసలు చూస్తుంటే రెండు కళ్ళు చాలవు, ఎటు చూసినా దీపాలే. అసలు ఎంతో సందడిగా ఎంతో ఇదిగా ఉంటుంది అసలు. అమ్మవారి కథకు కూడా చాలా ప్రత్యేకత ఉంది. నేను ఆ కథ గురించి అయితే చెప్పట్లేదు. కాకపోతే ఈ తల్లి మనల్ని మనం కోరుకున్న కోరికలు అయితే ఖచ్చితంగా నెరవేరుస్తుందన్న నమ్మకం అయితే ఉంది నాకు. ప్రజెంట్ అంతకుముందు నాకు పెళ్ళి కాకముందు అయితే నాకు పెద్దగా తెలియదు అమ్మవారి గురించి కానీ ఇలా పూజల గురించి కానీ. కానీ నా మ్యారేజ్ అయిన సంవత్సరం నుంచి ఎప్పుడన్నా 1-2 సార్లు పిల్లలప్పుడు కుదరినప్పుడు తప్ప ఖచ్చితంగా ప్రతి సంవత్సరం అయితే అమ్మవారికి దీపాలు ఇస్తాను. అలాగే అమ్మవారిని ఏదైనా కోరుకుంటే ఖచ్చితంగా నెరవేరుతుంది అన్న ఇదే కాదు, అమ్మవారు ఖచ్చితంగా మనల్ని చల్లగా చూస్తుంది అన్న భావంతో అయితే ప్రతి ఒక్కరూ ఉంటారు. ఇంకా రెండో రోజు నైట్కి కూడా అమ్మవారు ఈ మధ్య అయితే తెల్లవారుజామున అయిపోతుంది, అలా వెళ్తున్నారు గుళ్ళోకి. అంత టైం పడుతుందంటే ఎంతమంది భక్తులు పెరిగిపోతున్నారో అసలు అర్థం చేసుకోవచ్చు. ఇంత ఘనంగా నిర్వహిస్తున్న అమ్మవారు.
అందరినీ చల్లగా చూడాలని అయితే నేను కోరుకుంటున్నాను. అలాగే పొంగలు పెట్టుకొని చీర, జాకెట్టు, పసుపు కుంకుమ పెట్టుకునేవాళ్ళు, అలాగే పొట్టేళ్ళు, కోళ్ళు తిప్పుకునేవాళ్ళు, ఇలా చాలా చాలా మంది ఉంటారు.
పాల
అలా మొక్కులు తీర్చుకుంటారు. తర్వాత అమ్మవారి గుళ్ళోకి వెళ్ళాక ఇలా దర్శనం చేసుకోవడానికి అయితే మేము రెండో రోజే వెళ్ళాము గుడికి సరదాగా అందరం కలిసి. మేమైతే 2-3 సార్లు వెళ్తామండి. అలా గుళ్ళోకి వెళ్ళి అమ్మవారిని దర్శించుకుంటాము. అలాగే తిరునాళ్ళంటే సందడి సందడిగా ఉంటుంది కదా, అలా బయటంతా తిరిగి వస్తామన్నమాట. చాలా హ్యాపీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఈ అమ్మ దీవెనలు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.